ప్రభువా, నా దేవా, నేను నీ సన్నిధిలో వినయపూర్వకమైన మరియు చింతతో నిండిన హృదయంతో వచ్చాను. నా ఆలోచనలతోనూ, మాటలతోనూ, క్రియలతోనూ నేను నీకు విరోధంగా పాపము చేసితిని అని నేను ఒప్పుకుంటున్నాను. ఎన్నో సార్లు నా స్వంత మార్గమును ఎంచుకుని, నీ పరిశుద్ధ చిత్తము నుండి దూరమయ్యాను. ప్రభువా, దయచేసి నా పాపములను క్షమించుము, నీ కృపచేత నన్ను శుద్ధిపరచుము. నిన్ను ప్రేమించు హృదయమును, నీ సత్యములో నడుచు కొత్త మనసును నాకు ప్రసాదించుము. ప్రభువైన యేసుక్రీస్తు, నీవు నా కొరకు సిలువపై చిందించిన రక్తమునకు, నీవు ఇచ్చిన ప్రాణమునకు కృతజ్ఞతలు తెలుపుచున్నాను. నీవు నీ ప్రాణమును అర్పించితివి, దానివలన నేను క్షమాపణను పొందితిని మరియు నూతన జీవమును పొందితిని. నీ ప్రేమను మరియు కరుణను నేను స్వీకరిస్తున్నాను. నీ పరిశుద్ధాత్మచేత నన్ను నింపుము, నా అంతరంగమును మారుము, మరియు నిన్ను విశ్వాసముతో, నీతితో, పరిశుద్ధతతో అనుసరించుటకు నన్ను బోధించుము. పరలోక తండ్రి, ప్రతిదినమును నీ వాక్యమునకు ప్రకాశములో నడచుటకు నన్ను నేర్పుము. చీకటి మార్గములను వెనుక విడిచిపెట్టి, శాంతి మరియు సత్యమునకు దారిని అనుసరించుటకు నన్ను దారిపోనించుము. నేను చేసిన తప్పులను సరిదిద్దుటకు, నన్ను బాధించిన వారిని క్షమించుటకు, నీ కృప మరియు ప్రేమ యొక్క పాత్రముగా జీవించుటకు నన్ను బలపరచుము. నా జీవితం నీ దయ మరియు శక్తి యొక్క సాక్ష్యముగా నిలుచునట్లు చేయుము. ప్రభువా, నా పాపములన్నిటికంటే గొప్పది నీ క్షమ. ఇందుకు నీకు కృతజ్ఞతలు తెలుపుచున్నాను. నా గతము, వర్తమానము, భవిష్యత్తును నీ చేతులలో అప్పగించుచున్నాను. నీవు నా జీవితములో సమస్తమును నూతనముగా చేయుదువు అని విశ్వసిస్తున్నాను. నా ప్రతిక్రియయందు నీ పరిశుద్ధ నామము మహిమపడునుగాక. నా రక్షకుడును విమోచకుడునైన యేసు క్రీస్తు నామమునందు ప్రార్థించుచున్నాను. ఆమెన్.